హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు మన vizagలో పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసిన varahi అమ్మవారి టెంపుల్ ఎక్కడుందో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ టెంపుల్ మనకి vizagలో డాబా గార్డెన్స్ దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. అలా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ ఈ టెంపుల్ అనేది మనకి వే కనిపిస్తుంది. ఈ టెంపుల్కి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చండి. ఇక్కడ మనకి సాయిబాబా టెంపుల్, అదేవిధంగా మనకి varahi అమ్మవారి ఆలయం కూడా ఉంది. మనం ఈ varahi అమ్మవారి ఆలయంలో మనం 21 శుక్రవారాలు మనం పూజలు చేసినట్లయితే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందండి. మేమైతే టెంపుల్కి కొద్దిగా త్వరగా వెళ్ళిపోయామండి. ఇలా వెళ్ళడం వల్ల ఇంకా పంతులు గారు రాలేదు. 5:30కి వస్తారంట ఆయన. ఆయన వచ్చినంత వరకు మేము అయితే గుడి బయట వెయిట్ చేసాం. వచ్చిన తర్వాత ఫైనల్గా మేము అయితే పైకి వెళ్ళాం. పైన అంతా కూడా డెకరేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మనకి కృష్ణుడి విగ్రహం కూడా పెట్టారు. అలాగే అన్నీ బాగా అలంకరించారు. ఇక్కడ మొక్కలు అన్నీ కూడా ఉన్నాయండి. చాలా అయితే చాలా బాగుంది అండ్ నీట్గా కూడా ఉంది గుడి. సెకండ్ ఫ్లోర్లో మనకి అమ్మవారి గుడి ఉంటుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇలా మేమైతే పైకి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాం. ఈరోజు అయితే మాత్రం ఎవరూ రాలేదండి. ఈరోజు మేము వెళ్ళేది సోమవారం కాబట్టి ఎవరు రాలేదు. అదే ఫ్రైడే అంటే అస్సలు ఖాళీ ఉండదంట ఈ టెంపుల్. మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. అలాగే నేను, మా హస్బెండ్, మా బాబు, మా సిస్టర్ కూడా వెళ్ళాం. ఈ varahi అమ్మవారి టెంపుల్తో పాటు మేము vizagలో అక్కయ్యపాలెంలో లలిత అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళాము. ఆ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి. vizagలో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది ఈ లలిత అమ్మవారి టెంపుల్. అది అక్కయ్యపాలెంలో ఉంటుంది. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఆ వీడియో కూడా తీసి నేను మీకు పెడతాను. ఫైనల్గా గుడి లోపలికి అయితే వచ్చేసామండి. గుడి లోపల అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కుక్క కూడా పడుకుందండి. అది అసలు డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. చూసింది కానీ ఏమనలేదు. చూసారు కదా, టెంపుల్ అయితే మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ ఖాళీగా ఉంది. ఫ్రీగా దర్శనం చేసుకున్నాం. పైగా ఫస్ట్ వచ్చింది మేమే కాబట్టి ఎవరు లేరు ఈరోజు. ఒక అరగంట సేపు అలాగే కూర్చున్నామండి అక్కడ. ఇక్కడ పంతులు గారు అన్ని విషయాలు తెలియజేశారండి. అలాగే శుక్రవారం పూట అమ్మవారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఆడవాళ్ళు అయితే ఎలా చేయాలి, మగవాళ్ళు అయితే ఎలా చేయాలి, లేదు భార్యాభర్తలు కూడా కలిసి ఈ అమ్మవారిని ఎలా పూజించాలి అనే అనేక విషయాల్ని మాకు తెలియజేశారు. అదేవిధంగా గుడికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆయన మాకు చెప్పడం జరిగింది. ఈ గుడిలో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి.
మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye bye. Thank you for watching. Please like the video. Thank you.